మీరు ప్రతి వీడియోలో చాలా క్లారిటీ చెప్తారు, చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి, కానీ అంత ఓపిక లేవు రైతులకు. haryana లో లక్ష నలభై వేలు ఆడనే ఉంది.
అవును
ఇలా కొంతమంది haryana పేరు చెప్పి మోసం చేస్తారు. చాలామంది నేను ఒక వీడియోలో చూశాను ఈరోజు ఓపెన్ కన్నా ఇది లక్ష నలభై ఐదు వేలకి యాభై వేలకి ఇచ్చేస్తామన్న ఈ గేదె.
అన్న. ఓకే, ఈ గేదె
ఇయో ఇది one forty five one forty.
పాలనా? పాలు మనకు ఐదు ఆరు ఇచ్చేస్తాం.
పాలు మనం ఐదు ఆరే పూటకి అంతే.
ఓకే,
ఇప్పుడు చాలామంది అడిగారన్న, అంటే చాలా వీడియోలలో ఏమన్నారు, వీడియో తీస్తారు కానీ రేట్ చెప్పరు. ఓకే ఇయో ఇది వన్ ఫార్టీ అన్న, ఇది వన్ థర్టీ, ఇయో ఇది వన్ ట్వంటీ, ఇది వన్ ట్వంటీ,
one forty. Okay ఓకే, వన్ ట్వంటీ. ఓకే,
ఇగో అది వన్ ట్వంటీ, ఇట్లా ఇగో ఇది వన్ ట్వంటీ.
one twenty. Okay,
ఏదైనా ఐదు లీటర్లు గ్యారంటీ. అంటే చాలామంది నేను ప్రతి ఒక్క వీడియోలో చూసా, గేదెలు చెప్తారు, చూపిస్తారు, రేట్ చెప్పరు.
okay అవునా? అవును
లైవ్లో నేను చెప్తున్నా ఇది ఈ రేట్. రైతు హ్యాపీ ఫీల్ కావాలన్నా, మనం ఏదో మోసం చేసి మనం ఎక్కువ చెప్తే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి.
అవునవును. ఓకే,
మనం ఐదు చెప్పినాం ఒక హాఫ్ లీటర్ అటు ఇటు అయినా హ్యాపీ ఫీల్ అవుతుంది.
అవును.
బ్రీడ్ కొనుక్కోండి అన్న, ఎక్కడ కొన్నా బ్రీడ్ కొనండి. haryana కొంటే ప్యూర్ haryana కొనండి. ఈ రోజు మన ఇండియాలో రెండే రెండు అన్న, గుజరాత్ అండ్ haryana, రెండింటి మించిన గేదెలు ఏవి లేవు.
ఓకే, ఏమి లేవు.
దాన్ని చూపించి చాలా మోసం చేస్తారు. అందులో haryana లో వేరే కలుపుతారు, ఈ గుజరాత్ దాంట్లో వచ్చేసి గొడెగావు బలు కలుపుతారు.
ఓకే,
అలాంటి మోసం ఎవరు పోకండి అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. ఇక్కడైతే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ, వాటి రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే అన్నున్నాడు, కనుక్కుందాం. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
ఒక్కసారి రైతులకి మీ పేరు అంతా తెలుసు కానీ ఒక్కసారి మరొకసారి
అన్న నా పేరు మహేందర్ రెడ్డి, ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో.
అన్న.
ఈరోజు మనకు నాలుగు రోజులు రావడం జరిగింది.
ఓకే
ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ మన దగ్గర బన్నీ జాఫరాబాద్ అన్న.
అన్న, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి?
మనం ఎప్పుడైనా ఆ రోజు నుంచి అయినా ఈ రోజు వరకు గుజరాత్ బ్రీడే హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవచ్చు అన్న.
బన్నీ జాఫరాబాద్. ఓకే అన్న, మూడో ఈతలో ఉంది.
మూడో అయితే గేద
పాల కెపాసిటీ అందాది ఇది
పాల కెపాసిటీ మనకు రైతు పది పది చెప్పాడన్న, మనం ఆరు లీటర్లు గ్యారెంటీ ఇద్దాం
పది పది చెప్పు అన్న. ఆరు లీటర్లు అయితే గ్యారంటీ పూటకు వచ్చేసి.
హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, చూసుకోవచ్చు. జాఫరాబాద్ అయినా అది
ఇది మన క్రాస్ అన్న, బన్నీ జాఫరాబాద్ క్రాస్.
క్రాస్, బన్నీ జాఫరాబాద్ క్రాస్ మొత్తం కూడా ఈ ఆరు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు అన్న.
ఆరు లీటర్ పూట గ్యారెంటీ అన్న.
రేట్ ఎంత ఉన్నదన్న?
రేట్ ఇది మనకు లక్ష యాభై వేలు అన్న, లక్ష నలభై ఐదు నుంచి లక్ష యాభై అన్న.
Lakh. Okay, one lakh forty five to one lakh fifty చెప్తున్నారు అన్న. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ ఏం కాదుగా, మాట్లాడుకోవచ్చుగా.
అంటే ఫిక్స్ అంటే అన్న ఒక ఐదు వేలు ఎక్కువ చెప్పి ఫార్టీ ఫైవ్కి ఇచ్చేస్తాం.
అచ్చా అచ్చా, ఓకే.
అంటే అంతే, వన్ ఫిఫ్టీ చెప్పి వన్ ఫార్టీ ఫైవ్ వరకు ఇవ్వడం జరుగుతుంది అన్న.
చెప్పడం అయితే ఓకే.
ఎందుకంటే మనము ఇచ్చే రేటు చెప్తే ఎవరు తీసుకోరు.
అవును అవును అవును.
ఒక ఐదు వేల డిఫరెన్స్ కంట్రీ సైడ్ ఫామ్లో ఏదైనా ఒక ఐదు వేల డిఫరెన్స్ అన్న చెప్పడం.
ఓకే, ఒక ఐదు వేలే తక్కువ ఎక్కువ చెప్పి తగ్గిస్తామని కూడా చెప్తున్నారు. ఒక ఐదు వేలు అటు ఇటు మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. మీరు ఏ గేదె చెప్పినా ఒక ఐదు వేలు అయితే డిఫరెన్స్ ఉంటుందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న. ఇది ఎన్నో ఈతలు ఉంటుందని అందాది?
ఇది రెండో అయితే పడ్డా అన్న.
రెండో ఈత పడ్డా. ఇది పాల కెపాసిటీ అన్న అందాదా?
పాల కెపాసిటీ మనము ఐదు నుంచి ఆరు లీటర్లు అన్న ఇది.
ఐదు నుంచి ఆరు అన్న.
ఎందుకంటే చిన్న పడ్డ కనుక ఇస్తుంది మెయింటైన్ చేస్తే.
ఓకే
చాలామంది అన్న నేను రైతులకు చెప్తున్నా, ఎవరైనా గేదెలు కొన్నప్పుడు ఇవి షెడ్లనే ఉంచకండి, ఇవి కంప్లీట్గా తిరిగి మేసినాయి.
అన్న. Okay ఓకే ఓకే ఓకే,
మొన్న ఒక రైతుకి ఇచ్చానన్న, అతనికి మనం ఒక నాలుగున్నర చూపించి ఇచ్చాము ఇక్కడ నుంచి.
ఓకే
తను హ్యాపీగా ఒక మామిడి తోటలో ఉంటారు ఇక్కడ తొండిపల్లి మాకు దగ్గర.
ఓకే
అతను మొన్న వచ్చి ఇంకో గేదె తీసుకెళ్ళాడు, ఏడేడు లీటర్లు ఇస్తుంది. అంటే దాన కిలోన్నరనే పెడుతున్నట్ట. అంటే ఫస్ట్ గేదె కెపాసిటీ తెలుసుకోండి.
ఓకే
అంటే దానకే ఇస్తుందా, తిరిగి మేసి ఇస్తుందా? ఇప్పుడు ఇక్కడ రైతులు కూడా తీసుకున్నారు.
అవును.
నేను ఐదు లీటర్లు చెప్పాను అన్న, నాకు ఒక రోజు నాలుగు ఇచ్చినాయి, ఒకరోజు తింపి మేపితే హాఫ్ లీటర్ పెరిగింది.
ఓకే
అదే చెప్తున్నా ఈ అన్న వాళ్ళకు కూడా అదే చెప్పిన, మీరు తింపి మేపండి.
ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడనే ఉన్నారు రైతు, తింపి మేపండి.
ఓకే ఓకే
ఇవి గుజరాత్లో కంప్లీట్గా పుట్టిన తిరిగి మేస్తాయి.
త్రీ మిస్ అవును.
వేరే గేదెలంటే ఇబ్బంది. హ్యాపీగా షెడ్ ఉన్న వాళ్ళు షెడ్లో మెయింటైన్ చేయండి, తింపి మేపండి. ఫస్ట్ వాటి కెపాసిటీ ఎట్లా మనకు దానకి ఇస్తాయా, బయట తిరిగి మేస్తాయా?
ఓకే.
హ్యాపీగా బయట తిరిగి మేసి నాలుగు లీటర్లు ఇచ్చినా హ్యాపీగా అన్న. మూడు కిలోలు దాన అంటే వంద రూపాయలు ఖర్చు, తగ్గితే లీటర్ పాలు తగ్గవచ్చు, ఇబ్బంది ఏం లేదు కదా.
అవును అవును
మన సొంత ఇప్పుడు లక్షలు పెట్టుకుంటున్నామని ఐదు లీటర్లు అని చూస్తున్నాం తప్ప ఇంటి గేదెకైతే నాలుగు ఇచ్చినా హ్యాపీ కదా.
అవును,
ఇప్పుడు దానా లేకుండా మనకు నాలుగైదు లీటర్లు ఇచ్చిందంటే హ్యాపీ.
హ్యాపీ.
ఫస్ట్ తింపి మేపండి.
అవును
అది పొద్దున్నే మార్నింగ్ టైంలో, ఈవినింగ్. ఇప్పుడు వెదర్ ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు కూల్ ఉంటుంది.
అవును.
ఇలాంటి టైంలో విలేజ్లో చాలా గడ్డి ఉంటుంది. ప్రతి ఒక్కరు తిప్పి మేపుకోవచ్చు హ్యాపీగా. ఇంకా వేరే గేదెలు కూడా చూద్దామన్న.
ఓకే అవును. జాఫరాబాదీ బన్నీ అయితే తిప్పి మేపుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ గుజరాత్ బ్రీడ్ ఏది కానీ తిరిగి మేస్తాయి అన్న.
ఓకే అన్న, మొత్తం కూడా ఎన్ని ఉంటాయన్నా మొత్తం ఫామ్లో?
ఈ రోజు మన దగ్గర యాభై ఎనిమిది నుంచి అరవై ఉంటాయి అన్న. ఈ రోజు రావడం నాలుగు లోడ్లు, ఒక లోడు తొమ్మిది వస్తాయి అన్న.
అరవై ఉంటాయి, నాలుగు రోజులు. ఓకే, ఈరోజు రావడం.
ముప్పై ఆరు గేదెలు ఈ రోజు రావడం జరిగింది. రీసెంట్లీ రావడం కూడా జరిగింది మనకు.
ఓకే, రెండు లోడ్లు వచ్చి
ఈ రోజు గేదెలు ముప్పై ఆరు, లాస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు దాకా ఉంటాయి.
మొత్తం కూడా అరవై గేదెలు అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారండి అన్న వచ్చేసి. వాటి రేట్లు కూడా చెప్పారండి వీడియోలో.
ఇది చూసుకో,
మీరు ఎవరికన్నా చూసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు. ఒక్కొక్క గేదె రేటు కూడా అడగడం జరిగింది, చెప్పడం జరిగింది అన్న. అన్న ఇది ఎట్లా ఉండదు, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? గేదెది ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది బండి వచ్చేసి?
ఇది ఇది బన్నీ అన్న, మూడో గీత ఉంటుంది. అంటే చూడడానికి ఎప్పుడైనా ఇలా జంగల తిరిగిన గేదె ఒక ఈత ఎక్కువ అనిపిస్తుంది.
ఓకే
కాక అంటే ఇప్పుడు haryana ఏమో కంప్లీట్గా పుట్టిన సంది ఒక షెడ్లో ఉంటాయి కనుక నీట్గా ఉంటాయి. ఇలాంటివి రైతుల దగ్గర తిరిగి మేస్తాయి కనుక మనకు కొద్దిగా మోటుగా అనిపిస్తుంది.
ఓకే
ఇది చూసుకోవచ్చు అన్న, ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇస్తుంది. కానీ మనం ఆరు ఆరు లీటర్ ఏ గేదైనా మా షెడ్లో ఆరు లీటర్ ఆరు లీటర్లు మించి ఇవ్వమన్న గ్యారంటీ.
ఓకే బాయ్.
ఇది రాజు
చూసుకోవచ్చు, దాని సైజు బాగుంది మంచిగా. నాలుగు రూములు కూడా చూసుకోండి మీరు, దారాలు చూసుకోండి అన్న. ఇక్కడ అన్ని చెక్ చేసుకో ఉండడానికి అన్ని రూమ్స్ ఇట్లా అన్న
హండ్రెడ్ పర్సెంట్ రూమ్స్ ఉన్నాయన్న. ఇప్పుడు మాకు ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు లోడ్ వచ్చిన రోజు టీ చెక్ చేసుకోమని చెప్తాం ఎవరికైనా, ఎందుకంటే పదిహేను రోజులు పడుతుంది పాలకు రావడానికి.
ఈ చెప్తా. అవును, దారాలు. అవును అవును
హండ్రెడ్ పర్సెంట్ మేము ఎవరికి ఇప్పటివరకు మోసం జరగది.
అవును.
తీసుకుపోయిన వాళ్ళు కూడా హ్యాపీ.
ఓకే
ఎన్నో ఒకటి అవుతుంది వాళ్ళ మెయింటెనెన్స్ లేకున్నా ఏదో
ఓకే. పది పదిహేను రోజులు అయితే ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది, పాల గ్యారంటీ కూడా. బంధు బాయ్ చూసుకోవచ్చు.
బంద్.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. స్టార్టింగ్ అయితే లక్ష ఇరవై నుంచి ఉందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. పాలు చెక్ చేసుకోండి అన్న. ఇది నిన్న మార్నింగ్ తీయలేదా, పాలు తీయలేదా? ఇది ప్రెగ్నెంట్తో ఉంది.
ఇది ప్రెగ్నెంట్ అన్న, ఈ టూ త్రీ డేస్లో డెలివరీ అవుతుంది.
ఇంకేం? ఓకే,
ఇక ఇది చూసుకోవచ్చు, ఇప్పుడే లోడ్ దిగింది ఎక్కువలో.
ఇప్పుడు లోడ్.
ఇగో ఇంకా పాలు తీయలేము. అంటే ఇది ఇలా చూసి ఏమనుకుంటారంటే ఎప్పటికి ఇలా ఉంటుంది, ఉండదు.
ఓకే,
పాలు తీసినాక నార్మల్ అవుతుంది బర్రెలు.
నార్మల్ అవుతుంది. ఓకే, అంటే మనకు లోడు వచ్చే ముందు మాత్రం ఇక అక్కడ పాలు తీసి ఎక్కిస్తారు, కానీ మళ్ళీ ఫామ్కి వచ్చినాకనే.
అంటే మూడు అవుతుంది, మూడు గంటకి ఎక్కిస్తారు అన్న అక్కడ.
అవును అవును.
ఇప్పుడు ఎంత టెన్ అవుతుందని ఇప్పుడు టైం. ఇప్పుడు మ్యాక్సిమం కొద్దిగా దూడలు తీసుకోవాలి, అవి అలవాటు కావాలి, తీస్తాం.
ఓకే, అలవాటు అయినాక ఇప్పుడు పాలు తీస్తారు ఇంకా. ఓకే అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మనకు మూడో ఈత పడ్డా ఉంటుంది అన్న.
మూడు అయితే పడ్డా. పాల కెపాసిటీ అందాదా?
మనం మనం ఐదు నుంచి ఆరే పూటకి,
అంతే పూటకి. ఓకే, ఐదు నుంచి ఆరు లీటర్లు చెప్తున్నారు అన్న అయితే.
రోజు మీద పది నుంచి పన్నెండు లీటర్లు.
అన్నిటికైతే దూడలు ఉన్నాయండి, చూసుకోవచ్చు.
అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ దూడలన్న.
అన్నిటికైతే దూడలు అయితే ఉన్నాయి, సేఫ్గా తీసుకొస్తున్నారు అన్న అయితే.
మొత్తం కూడా. అన్న దీని రేట్ అందాజ ఎంత ఉంటుందన్న?
దీన్ని మనకు ఈరోజు వన్ ఫార్టీకి వన్ థర్టీ ఫైవ్కి ఇచ్చేస్తాం అన్న.
వన్ థర్టీ ఫైవ్కి ఇచ్చేస్తారు. ఓకే, లక్ష ముప్పై ఐదుకి అయితే ఈ గేదె తీసుకోవచ్చు. పాలైతే మనకి ఎక్కువనే ఉంటుంది కానీ అన్న అయితే ఆరు లీటర్ ఐదు లీటర్లు ఆరు లీటర్ల గ్యారంటీ ఇస్తున్నారు, పాల గ్యారంటీ ఇంటి దగ్గర. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, దీని సైజ్ చూసుకోవచ్చు. అన్న బండి మొత్తం కూడా జంగల్లో తిరుగుతుంటాయి కదా, అక్కడ మొత్తం కూడా జంగల్లో.
మొత్తం అవును జంగల్ అన్న.
ఇక్కడికి వచ్చినాక కూడా మనం తిప్పుకోవచ్చు తిప్పుకోవచ్చు.
హ్యాపీగా తిప్పొచ్చు అన్న. నేను ప్రతి ఒక్క రైతుకి అదే చెప్తున్నా, ఈ దానాలు ఇవన్నీ కాకుండా హ్యాపీగా తిప్పు.
అన్న ఇది కూడా అవును.
ఓబీ బాజు ఇప్పుడు ఇది కూడా చూసుకోవచ్చు అన్న, చూడడానికి బక్క ఉంటుంది. కొంతమంది రైతు అంటారు ఆ బర్రె అంతలా ఉంది, కానీ దాన్ని మించిన పాలిస్తాయి.
ఓకే
ఇప్పుడు ఇలాంటి బక్క గేదెలు కూడా బ్రీడ్ అన్న ఇవి.
ఓకే
ఎప్పుడైనా ఇప్పుడు కొన్ని దొడ్లలో ఎలా ఉంటాయంటే మొత్తం ఎంటికలు తీసి ఉంటాయి. గుజరాత్లో ఎలాంటి ఎంటికలు తీయడం కానీ ఇగో ఇలా న్యాచురల్గా ఉంటుంది గేదె, వదిలేస్తారు.
వదిలేస్తారు కాబట్టి ఎట్లాగో. ఓకే అట్లే అన్న దీని గురించి ఒకసారి చెప్పారు. ఎన్నో ఈతలు ఉంది?
ఇది మూడో ఈత పడ్డ అన్న.
మూడో ఈత పడ్డా. పాల కెపాసిటీ అందాదే ఆర్ఆర్ ఇస్తుంది.
పాల కెపాసిటీ హండ్రెడ్ పర్సెంట్ ఆర్ఆర్ ఇస్తుంది అన్నది.
ఓకే, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
మనం ఐదు లీటర్ల గ్యారంటీ ఎవరికైనా, ఎందుకంటే హ్యాపీ రైతు హ్యాపీ ఫీల్ కావాలన్న.
ఐదు. అవునవును.
మనం ఏదో మోసం చేసి మనం ఎక్కువ చెప్తే ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి.
ఓకే,
మనం ఐదు చెప్పినా ఒక హాఫ్ లీటర్ అటు ఇటు అయినా హ్యాపీ ఫీల్ అవుతాడు.
అవును.
ఒక హాఫ్ లీటర్ పెరిగినా బాగుంటుంది, ఒక హాఫ్ లీటర్ తగ్గినా బాగుంటుంది.
ఎంత అన్న రేట్ ఎంత అన్న దీన్ని?
ఇది మనకు వన్ ట్వంటీ ఫైవ్కి వస్తుంది అన్న.
వన్ ట్వంటీ ఫైవ్కి. ఓకే, వన్ ట్వంటీ ఫైవ్ గేదె వచ్చేసి అన్నీ కూడా లక్ష ఇరవై నుంచి ఉన్నాయండి, లక్ష యాభై వరకే ఉన్నాయి మొత్తం కూడా.
అంతే
పైకి అయితే అన్న పైకి ఏం లేవు, ఇక లక్ష యాభై పైకి అయితే ఏం లేవు.
లేవన్న, లక్ష యాభై మించి లేవు.
లక్ష యాభై ఓన్లీ లక్ష యాభై లోపే ఉన్నాయి మనకైతే. లక్ష ఇరవై నుంచి లక్ష యాభై ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఇంకా నెక్స్ట్ లోడ్లో లక్ష పది వరకు కూడా తేవడానికి చూస్తామన్న, కానీ పెద్దగా దొరకాయి, ఎన్నో ఒకటి ఉండే గేదెలు దొరుకుతాయి.
ఓకే,
దాన్ని ఏదో మనం హైలైట్ చేసే దానికన్నా లక్ష ఇరవై అంటే అన్న మనకు ట్రాన్స్పోర్ట్ పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
వస్తుంది.
మొన్న మీరు గుజరాత్ వెళ్ళారు, ఎంత ఖర్చు వస్తుందో మీకు కూడా తెలుసు.
అవును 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 అవును
అక్కడ దళారీలు, మన లోకల్ ట్రాన్స్పోర్ట్, అట్లా ఒక ఐదు వేలు ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది.
అవును.
ఎవరైనా హ్యాపీగా ఒక ఐదు వేలు పోతే బ్రీడ్ కొనుక్కోండి అన్న, ఎక్కడ కొన్నా బ్రీడ్ కొనండి. haryana కొంటే ప్యూర్ haryana కొనండి. ఈ రోజు మన ఇండియాలో రెండే రెండు అన్న, గుజరాత్ అండ్ haryana, రెండింటి మించిన గేదెలు ఏవి లేవు.
ఓకే, ఏమి లేవు. ఓకే
దాన్ని చూపించి చాలా మోసం చేస్తారు. అందులో haryana లో వేరే కలుపుతారు, ఈ గుజరాత్ దాంట్లో వచ్చేసి గొడెగావు బలు కలుపుతారు.
ఓకే అన్న.
అలాంటి మోసం ఎవరు పోకండి అన్న. రైతులు లక్షలు పెట్టుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకొని కొనుక్కోండి.
ఓకే అన్న, ఇది అన్న దీని గురించి అన్న.
ఇది చూసుకోవచ్చు అన్న. ఇది మనకు మూడో ఈత గేదె అన్న.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అన్నది?
పాల కెపాసిటీ దాని పొదుగు అవన్నీ చూడండి అన్న.
అవును.
అది నిన్ననే ఈనింది.
ఓకే,
ఇప్పుడు అది పక్కా ఏడు ఏడు ఇస్తుంది, కానీ మనం ఐదు ఐదుకే చెప్తాం.
ఐదు ఐదు చెప్తాం. ఓకే, మనం అయితే చెప్పేది ఐదు ఐదు అన్న అయితే చెప్తున్నాడు. యాక్చువల్గా ఇచ్చే ఏడు ఏడు ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోండి, జంగల్ పూర్తి.
జంగల్ చూసుకోవచ్చు అన్న. ఇంత ఇలా ఎక్కడ ఉండే అన్న అంటే గుజరాత్ బ్రీడ్కి ఇలా జంగల్ ఉంటుంది అన్న.
అవును, ఏ అవును, జంగల్ అవును బయట తిరుగుతాయి.
అంటే న్యాచురల్గా బయట తిరిగి మేస్తాయి. ఇప్పుడు దీన్ని బయటికి తాడు కట్టుకొని మేపితే హ్యాపీగా మేస్తాయి.
అవును, మే అవును.
వేరే కొన్ని మేయాయి.
haryana అంటే కష్టం అయ్యి
haryana అంటే ప్యూర్ haryana బెస్ట్ అన్న.
బెస్ట్.
ఎవరు తీసుకున్నా యాక్చువల్లీ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాలన్న, ఈ రోజుకు haryana లో లక్ష నలభై వేలు ఆడనే ఉంది.
అవును అన్న. అవును.
ఇలా కొంతమంది haryana పేరు చెప్పి మోసం చేస్తారు. అంటే ఎవరైనా రైతులు కొంటేప్పుడు మొన్న ఒక మనకు తెలిసిన ఒక కస్టమర్ వెళ్ళాడు, haryana పోతే ఆడనే ఒక లక్ష నలభై రెండు వేలు గేదె ఉంది, ట్రాన్స్పోర్ట్ ఇరవై లక్ష అరవై వేలు అవుతుంది.
అవును.
అలాంటి టైంలో లక్ష ముప్పైకి haryana అమ్ముతున్నారంటే ఎవరైనా జాగ్రత్తగా కొనుక్కోండి. మీరు ప్రతి వీడియోలో చాలా క్లారిటీ చెప్తారు, చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి, కానీ అంత ఓపిక లేవు రైతులకు. జస్ట్ వీడియో చూస్తారు, స్క్రీన్ షాట్ తీసుకుంటారు, ఫోన్ చేస్తారు.
ఓకే చూసుకోండి, ఎక్కడైనా కూడా ప్రతి కూడా ప్రతి దగ్గర కూడా చెక్ చేసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. అనుభవం ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళాలి ఎవరినన్నా అనుభవం ఉన్న వాళ్ళని.
మీకు లేకపోతే ఒకవేళ మీకు ఏం తెలియకపోతే మాత్రం పక్కా అవగాహన ఉన్న రైతుని తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. అన్ని గేదెలు చూసుకోవచ్చు అండి. బన్నీ బ్రీడ్, జాఫరాబాద్ బ్రీడ్ అయితే కంట్రీ సైడ్ ఫార్మ్స్లో దిగింది. ఈ రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి ఇది, చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీని అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మన రెండో ఈత పడ్డా అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాది ఇది పాటలు ఐదు ఐదు.
పాల కెపాసిటీ ఆరు లీటర్లు అన్న, ఐదు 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 ఆరు గ్యారంటీ.
ఓకే, ఐదు ఆరు అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, చిన్న పడ్డా ఇది.
చూసుకోవచ్చు చిన్న పడ్డ.
అన్న ఏజ్ని మనం ఎట్లా గుర్తుపట్టాలన్నా ఫైండ్ అవుట్ చేయాలి ఎలా?
ఏజీ అంటే అన్న నిజం చెప్పాలంటే ఒక తొలిత ఒకదానికే గుర్తుపడతాం.
అంతే.
మ్యాక్సిమం సెకండ్ ఈత నుంచి కొద్దిగా ఉంటాయి. ఇప్పుడు నీకు ఇందాక మూడో ఈత అని ఒప్పుకోరు కొంతమంది, నేను చెప్పా మూడో ఈత అని, ఎందుకంటే కొద్దిగా బాడీ ఆటోమేటిక్ తెలిసిపోతుంది అంది.
అవును అవును
కొన్ని రెండు ఐదు ఆరు ఈతలన్నా కొన్ని బయట పడాయి. అంటే ఫుడ్ మంచిగా ఉండి తింటే గేదెలు బయట పడాయి.
ఓకే,
ఇంటోడికి తప్ప ఎవరికి గేదెల సైజులు తెలియదు. అంటే అవతల వాళ్ళు చెప్తే నేను నమ్మాలి, నేను చెప్తే మీరు నమ్మాలి, అంతే.
తెలియదు. ఓకే, చూసుకోవచ్చు.
కాకపోతే కొన్ని గుర్తుపట్టుకోవచ్చు అన్న మనం.
చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే దిగాయండి. బన్నీ జాఫరాబాద్. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు. అట్లాగే వీడియో మీద నెంబర్ ఉంటుంది అని అటు కూడా చూద్దాం.
అటు అటు లైన్ కూడా చూద్దామన్న.
ఓకే, అటు సైడ్ కూడా ఉన్నాయి మొత్తం కూడా ఫామ్లో. అన్న మొత్తం ఎంత అన్న ఇది ఫామ్?
మన కెపాసిటీ వన్ ట్వంటీ లోపల వస్తాయి అన్న, బయట ఒక థర్టీ వస్తాయి.
వన్ ట్వంటీ లోపల. ఓకే, థర్టీ వస్తాయి.
ఇప్పుడు ఇంకొక వన్ వీక్లో మనకు అన్ని లోడ్స్ నిండిపోతాయి అన్న.
ఓకే, మొత్తం షెడ్ మొత్తం నింపేస్తున్నారు.
మీరు స్టార్ట్ నింపుతాం, ఎందుకంటే సీజన్ అన్న.
సీజన్. అవునవును.
లాస్ట్ టైంలో కూడా మనము నెలకి మంచిగా మనం ఎనభై గేదెలు మేము లాస్ట్ మంత్.
Okay, last month.
అంటే గేదెలు తక్కువ పెట్టాము. ఎందుకంటే ఏమంటే అన్న లక్ష యాభై లక్ష నలభై అనేది కరెక్ట్ కాదు, ప్రతి ఒక్క రైతు కొనలేడు.
ఓకే,
ఇప్పుడు తగ్గాయి. ఇప్పుడు లక్ష యాభై కొనేటోళ్ళు వాళ్ళు వేరే, అంటే ఇంట్రెస్ట్ ఉన్నారు రైతులు ఏం చేస్తారు, లక్ష ఇరవై హ్యాపీ.
అవును. ఓకే,
అందుకే ఇప్పుడు గేదెలు ఎక్కువ చేస్తాం. ఇది సీజన్.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర గేదెలు ఇంతయి, అక్కడ కూడా గేదెలు ఇంతాయి.
అవును, తక్కువ
ఎప్పుడైనా గేదెలు ఈనినప్పుడు రేటు తక్కువ. గేదెలు గుజరాత్లో కానీ ఎక్కడైనా ప్రతిరోజు ఉంటాయి అన్న. మనకు గేదె వాల్యూ ఏంటంటే ఈనినప్పుడే వాల్యూ, ఈనినప్పుడే రేటు తగ్గుతుంది.
తగ్గుతుంది అన్న.
ఇక్కడ చూసుకోవచ్చు అన్న, ఇగో చిన్న దూడలు, ఇలా దూడలు యాక్టివ్ వస్తాయి.
చాలా దూడలు కూడా యాక్టివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి అన్నీ.
ఇగో ఇది చూసుకోవచ్చు, చిన్న ఇలాంటి గేదెలు మంచి పాలు ఇస్తాయి అన్న. చూడడానికి చిన్నగా ఉంటాయి, మంచి పాలు ఇస్తాయి.
చిన్నగా ఉన్నాయి సైజు. అవును. ఇక్కడ కూడా గేదెలు అయితే తెప్పిద్దాం బయటకు ఒకసారి. వాటి క్వాలిటీ చూసుకోండి మీరు. అన్న ఈ గేదె ఎన్నో ఈతలు ఉంటుంది అన్న? అది రెండో ఈత ఉంటుంది.
ఇది రెండు అవుతూ ఉంటుంది అన్న,
ఓకే, సెకండ్ లాక్టేషన్ buffalo అన్న. అన్ని కూడా మనం రెండు మూడు ఈతలు అయినా తీసుకో, రెండు రెండు మూడు ఈతలు.
అంతే, రెండు మూడు
ఓకే అన్న, దీని పాల కెపాసిటీ అందాది ఎంత ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ రైతు వేయడని చెప్తాడన్న. మనం ఐదు ఆరు లీటర్ల హ్యాపీ, ఎవరికైనా ఇబ్బంది చూసుకోవచ్చు, దాని అండర్ కట్ అన్నీ చూసుకోవచ్చు.
మనమైతే ఐదారు. ఓకే, రైట్. అవును, చూసుకోవచ్చు, సైజు మంచిగా ఉంది. రైతుకి చెప్పడం అయితే ఐదు ఆరు లీటర్లే, కాకపోతే ఏడు ఎనిమిది అయితే ఇచ్చే క్వాలిటీ అని కూడా చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, మనమైతే గ్యారంటీ ఇచ్చేది ఐదు లీటర్లే అని చెప్తున్నారు. కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
ఎందుకంటే ప్రతి ఒక్కరి ఫోన్ లేపాలి అంటే మనం జెన్యున్ ఉండాలి.
అవును
లేదు మనం ఏదో ఇరవై లీటర్లు చెప్పామంటే వాళ్ళు ఫోన్కు రెస్పాన్స్ చేయలేము. అందుకే మనం ప్రతి ఒక్క కాల్ లిఫ్ట్ చేస్తామన్న.
అవును, చూసుకోండి, సైజు బాగుందండి, క్వాలిటీ బాగుంది. బర్రె అన్నీ కూడా క్వాలిటీ గల buffalo, చిన్న సైజు, మంచిగా పాలు అయితే అన్న చిన్న సైజు అయితే మంచిగా ఎక్కువ రోజులు పాలు ఇస్తాయి.
మంచిగా ఇస్తాయి అన్న.
ఓకే,
అంటే కొంతమంది గేదెల సైజు గేదెలు ఏముండదు. ఇగో ఎక్కువ
ఇది ఇది కూడా చూసుకోవచ్చు. ఏకోల్ ఈ ఈ గేదె కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ దిగాయండి. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా అన్న?
ఇది చూసుకోవచ్చు అన్న. రెండో ఈత.
రెండో ఈతలు ఉంది.
కాకపోతే ఆ కొమ్ములు చూసి కొంతమంది వేరే అనుకుంటారు. ఎప్పుడైనా గేదె సైజు చూడాలంటే ఇక్కడ గుర్తుపట్టుకోవచ్చు అన్న, శరీరం దాన్ని బట్టి.
ఓకే
కొమ్ములు అనేదన్నా పుట్టుకతోని కొన్ని, అంటే అక్కడ ఎలా ఉంటుందంటే అన్న గుజరాత్లో జంగల్లో తిరుగుతాయి. బన్నీ మీద జాఫరాబాద్ క్రాస్ కావచ్చు, జాఫరాబాద్ మీద బన్నీ క్రాస్ కావచ్చు.
ఓకే ఓకే అలాంటి
కొమ్ములు అనేది అలాంటివి ఎప్పుడైనా సైజులు కానీ ఎలాంటివి కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎన్నో అయితే ఉంటుంది? రెండో ఈత. అంటే కొమ్ములు వదిలేసేయాలి, బాడీ చూసుకోవాలి.
ఓకే బాడీ యూస్. Okay
కొమ్ములు ఏంటంటే అన్న గుజరాత్లో ఎప్పుడైనా కొమ్ములు కొద్ది జంగల్ జంగల్ ఉంటాయి, అంటే వేరే వేరే క్రాస్ అయితే కనుక అలా కొమ్ములు వస్తాయి.
okay
ఇప్పుడు యాక్చువల్లీ ఇది బన్నీ అన్న, బన్నీకి జాఫరాబాద్ క్రాస్, ఇది కొమ్ములు చూసుకోవచ్చు.
okay అవును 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 రైట్ అవును బన్నీ జాఫరాబాద్.
ఇప్పుడు ఇది యాక్చువల్ బన్నీ గేదె, కొమ్ములు వచ్చేసి జాఫరాబాద్. అంటే ఇలాంటి రెండు ఇలాంటి మిస్టేక్ జరుగుతాయి.
ఓకే
ఇలాంటి న్యాచురల్ ఎక్కువలు
ఓకే మొత్తం కూడా జంగల్లో పోతాయి కాబట్టి క్రాస్ అయ్యి మనకి కొమ్ములలో తేడా వస్తుంటుంది.
క్రాస్ అవుతాయి. యాక్చువల్లీ అక్కడ జరిగే మిస్టేక్ కూడా ఏంటంటే అన్న, గేదెలు ఒక్కొక్కసారి ఇరవై ఒక్క రోజు కూడా గుజరాత్లో గేదెలు కడతాయి.
అన్న అన్న
అంటే ఇరవై ఒక్క రోజు నుంచి గేదె మళ్ళీ హీట్కి వస్తాయి.
హీట్కి వస్తుంది. అవును
అంటే రైతులు వదిలేస్తారు కనుక ఎప్పుడు హీట్కి వచ్చిందో కూడా తెలియదు వాళ్ళకి.
తెలియట్లేదు. అవును
కొన్ని దూడలు మనం తెచ్చినాక కూడా కొన్నిసార్లు ఏమవుతాయి, ఏదైనా దూడను పడేయడం అలాంటివి జరుగుతాయి. అంటే ఏమవుతాయి అంటే ఇరవై ఒక్క రోజు కూడా మళ్ళీ క్రాస్ అవుతాయి.
క్రాస్ అవుతుంది. ఓకే అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఇది మనకు రెండో ఈత పడ్డాన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అన్నది ఇది
పాల కెపాసిటీ ఐదు నుంచి ఆరు లీటర్లు అన్న ఏదైనా.
అంతే, ఐదు నుంచి ఐదు నుంచి ఆరు లీటర్.
మనం ఏ దానికైనా ఐదు నుంచి ఆరు లీటర్లు ఇస్తాం ఎవరికైనా.
ఓకే రెండో ఈత పడ్డని చెప్తున్నారు. మనకైతే ఐదు నుంచి ఆరు లీటర్ల పాల కెపాసిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు అన్న.
ఇంకోటి నరేష్ అన్న చూసుకోవచ్చు, ఇవి తొలసూరు పడ్డ.
తులసూరి.
యాక్చువల్లీ మనం గుర్తుపట్టే గేదెలు ఏంటంటే ఒకటి ఓన్లీ తొలసూరు. ఇయ్యో అంటే మన గుజరాత్లోనే ఇది haryana బ్రీడ్ టైప్, అంటే murra టైప్.
ఓకే ఓకే ఓకే
మనం తెచ్చింది మన కంప్లీట్ గుజరాతే. కాకపోతే ఇవేమైతాయి అంటే మూడు నుంచి నాలుగు దాటాయి ఈ ఈతకు ఇంతే. ఇవి మన దగ్గర మూడు మన దగ్గర మూడు లీటర్లు ఇస్తుంది.
మూడు నుంచి నాలుగు మూడు లీటర్లు ఇస్తుంది. ఓకే
ఇప్పుడు రైతుకు ఎవరైనా తీసుకోండి లక్ష ఐదు వేలు, లక్ష పది, లక్ష ఐదు వేలకి ఇచ్చేస్తుంది ఇది ఈ గేదె ఎక్బార్కోలు.
ఓకే
ఇప్పుడు తక్కువ గేదెలు అంటే గివే అన్న ఏదన్నా.
ఓకే ఇదైతే
కాకపోతే ఇది ఇది కంప్లీట్ మొత్తం కాదు, ఇది ఒక్క గేదె, ఇది ఒకటే అంతే.
ఓకే ఒకటే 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 ఉంది ఈ గేదె. ఇది కూడా మీరు వచ్చేలో పోవచ్చు, చెప్పలేము.
ఇప్పుడు ఇలాంటి గేదె వస్తుంది అన్న.
సరే
అల్లు అల్లు
చూసుకోవచ్చు.
అగో తొలసూరు ఏంటంటే ఇలా ఉంటాయి అన్న, భయం భయంగా ఉంటాయి.
ఇదైతే తొలి తొలిత. ఓకే ఓకే తొలిత బఫెలో ఇదైతే. ఇది కూడా మనకి గుజరాత్ నుంచే వచ్చింది.
గుజరాత్ నుంచి వచ్చిందన్న. గుజరాత్లో కూడా కొంతమంది haryana బ్రీడ్ పెంచే వాళ్ళు ఉంటారన్న.
ఓకే ఓకే ఓకే
అంటే బుల్ని మెయింటైన్ చేయడము సంథింగ్ ఏదో జరుగుతుంది.
ఓకే చిన్న పడ్డ చిన్నగా ఉంది సైజ్.
చూసుకో, చిన్న పడ్డా మనకు, మనం ఏం పెద్దగా దీని దగ్గర గ్యారంటీ ఏమి మూడు లీటర్లు ఇస్తాం.
ఓకే
ఎందుకంటే తొలసూరు పెద్దగా అంతకు మించి ఏమి ఇయ్యి,
ఓకే మూడు లీటర్ల
అంటే మూడు నాలుగు లీటర్లు మించి ఏమి ఇయ్యది.
ఏమి. ఓకే చూసుకోవచ్చు. మనకి అన్నీ కూడా గేదెలు అయితే సేల్కున్నాయండి బండి.
ఇప్పుడు ఇందాక నీకు చెప్పాను ఏదైనా ఒక గేదె తక్కువ ఉంటుంది, ఇది లక్ష ఐదు వేలే.
అవును ఇది
కానీ అన్ని గేదెలు కాదు, ఫస్ట్ కూడా గుర్తుంది, ఇది ఒకటే గేదె లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు అంతే.
అన్ని గేదెలు కూడా మళ్ళీ లక్ష ఐదు వేలు వచ్చామని కాదు, ఏదో ఒక గేదె వందలో గేదె ఉంటుంది అలా.
అవును చూసుకోవచ్చు. ఇది ఒకటే ఉంది, మీరు వచ్చేలోపు కూడా పోవచ్చు మేబీ. కనుక్కొని రండి, మీరు కాల్ చేసి కంపల్సరీ కాల్ చేసి రావాలి. అన్నీ కూడా క్వాలిటీ గల బఫెలోస్ దిగాయండి. బన్నీ జాఫరాబాద్ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
హై చూసుకోవచ్చు అన్న. ఇది ప్యూర్ జాఫరాబాద్.
అన్నా
మనకి ఇది నసల్ అన్న. ఎప్పుడైనా జాఫరాబాద్లో ఒరిజినల్ అంటే ఇలాంటి నసల్, అంటే పాలు పెద్ద ఏం హైలైట్ అని కాదు, నసల్.
ఇలాంటివి. ఓకే ఓకే
ఇప్పుడు ఇది కూడా జాఫరాబాద్ కిందకి వస్తుంది, అంటే బ్రీడ్ బట్టి.
ఓకే రేట్ అదే మన పాల కెపాసిటీ అందాదా? మా
పాలు మనకు అది పది పది లీటర్లు అన్న.
డెలివరీ అయిందన్న ఇది?
డెలివరీ అయిందన్న.
మన దగ్గర ఇప్పుడు పాలు తీస్తున్నారా?
తీస్తురన్న.
తీస్తున్నారు.
ఇప్పుడు మన దగ్గర మన దగ్గరకు వచ్చినాక డెలివరీ అయింది, నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తుంది అన్న.
ఓకే,
అంటే ఏదైనా గేదె సెట్ కావడానికి పదిహేను రోజులు పడుతుంది
పదిహేను రోజులు టైం పడుతుంది. ప్రజెంట్ అయితే నాలుగు లీటర్లు ఐదు లీటర్లు అయితే పాలు ఇస్తుంది.
ఉంది.
చూసుకోవచ్చు. మనకైతే Jafarabad breed, Banni breed buffaloes అయితే సేల్కి ఉన్నాయండి.
ఎప్పుడైనా జాఫరాబాద్లో నసల్ అంటే ఇదే ఒరిజినల్. అంటే ఎప్పుడైతే తల ఇలా కిందికి వంపుతుందో, మన కొమ్ములు అవుతుందో అది ఒరిజినల్.
తల ఓకే ఓకే ఉంటాయా?
నార్మల్ ఉంటాయి జాఫరాబాద్.
ఇది మాత్రం ఒరిజినల్. ఓకే అనా
ఇప్పుడు ఇది చూసుకోవచ్చు, సెకండ్ ఇతప్పుడు ఏ బాజుకా కోల్. అంటే జాఫరాబాద్ అంటే అన్ని జాఫరాబాదే, కాకపోతే అందులో కూడా బ్రీడ్లు మళ్ళీ ఒరిజినల్ క్లారిటీ ఇలా.
బ్రీడ్ ఓకే ఓకే. ఇదన్నా ఎన్ని అవుతుంటుందన్నా అందాజు?
ఇది రెండో ఈత పడ్డ అన్న.
రెండో ఈత పడ్డా ఇది. డెలివరీ అయిందన్నా ఇది?
ఇప్పుడు అయ్యిందన్న.
అయింది.
ఇప్పుడు ఐదు ఐదు లీటర్లు రెడీ ఉంది. అంటే మనకు వచ్చింది ఇది వచ్చి నాలుగు రోజులు అయింది మన దాంట్లో.
నాలుగు ఓకే. ఫస్ట్ రెండు రోజులు వచ్చాయన్నారు ఇవే.
జాఫరాబాద్లో ఇది ఐదు ఐదు లీటర్ల పాలు రెడీ ఉంది ఇప్పుడు.
ఓకే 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 పాలు రెడీ ఉన్నాయి. ఓకే చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇప్పుడైతే అన్న ఇప్పుడు ఎన్ని పాలు తీసుకోవచ్చు దీని దగ్గర? ఇది నాలుగున్నర ఐదు లీటర్లు ఐదు లీటర్ గ్యారంటీ ఇస్తారు.
దీని దగ్గర ఇప్పుడు నాలుగున్నర నుంచి ఐదు ఉన్నాయన్న. మనం ఐదు లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఓకే,
ఇప్పుడు ఇది వన్ థర్టీ ఫైవ్కి రేట్ అన్న.
లక్ష ముప్పై ఐదు,
ఇప్పుడు ఆ ఫస్ట్ గేదె లక్ష యాభై నీకు మనం ఫస్ట్ పెద్ద జాఫరాబాద్ లక్ష యాభై అంతే, లక్ష ఇరవై నుంచి లక్ష యాభై.
లక్ష యాభై. ఓకే, ఫస్ట్ చూపించింది పెద్దది కదా, లక్ష లక్ష యాభై.
ఎన్నో ఒక గేదె అది చెప్పాము ఓపెన్ లక్ష ఐదు వేలు.
అవును అవును ఓకే
అంటే అన్ని గేదెలు అలా ఉండేవి. మళ్ళీ దాన్ని దాన్ని నమ్మి కూడా ఏం రావద్దు.
అవునవును
అది ఓన్లీ ఒక గేదె ఉంది, ఆ ఒక గేదె కూడా చూపించాం.
ఓకే అన్న, ఫైనల్గా రైతులకి మన కంట్రీ సైడ్ ఫామ్ నుంచి గ్యారంటీ ఒకసారి చెప్పండి.
అన్న అందరికీ నమస్తే. నేను ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎవరైనా గేదెలు కొనండి, జాగ్రత్తగా కొనండి. మా దగ్గర అయితే పూటకి ఐదు లీటర్లే గ్యారంటీ, ఐదు నుంచి ఆరు లీటర్లు. మీరు మాతానే కొనాలని ఏం లేదు, ఎక్కడైనా కొనండి, జాగ్రత్తగా కొనండి. అన్న వీడియో కూడా నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. అన్న ప్రతిసారి చెప్తాడు, నా దగ్గర వీడియో ఏని ఎక్కడైనా మీరు చూసి కొనుక్కోండి అంటారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ చూసి కొనుక్కోండి, నమ్మకస్తుల దగ్గర కొనుక్కోండి.
ఓకే అన్న, కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
Double nine eight nine triple seven two eight nine ఇంకో నెంబరు డిస్ప్లేలో ఇస్తాను.
స్క్రీన్ పై. ఓకే ఓకే thank you అన్న, thank you very much.
Thank you అన్న.
Okay చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. మొత్తం కూడా అరవై గేదెలు అయితే సేల్కున్నాయని చెప్పారు. అట్లాగే బన్నీ జాఫరాబాద్, మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.